పాపం అమ్మగారి చేత కూడా అబద్ధం చెప్పించారు అంటే మీరు మీరు చేసిన పని ఏంది అధ్యక్ష సోనియా గాంధీ గారి చేత లెటర్ రాయించి ఆ అమ్మగారి ప్రతిష్టకు మసగబారే విధంగా చేశారు రాహుల్ గాంధీ పరువు తీశారు బాండ్ పేపర్ ఇజ్జత్ తీసేసింది అధ్యక్ష మీరు అధ్యక్ష ఈరోజు తీరా ఆరు గ్యారంటీల అమలుకు చట్టబద్ధత చేస్తారని ప్రజలు పాపం ఎంతో ఆశగా ఎదురు చూశారు కానీ జరిగింది ఏమిటంటే అధ్యక్ష ఆశగా ఎదురు చూస్తున్న ఆ ప్రజల కళ్ళల్లో దుమ్ము కొట్టారు ప్రజలను ప్రజలను పక్కదో పట్టించేందుకు మొదటి అసెంబ్లీ సమావేశాల్లో వాళ్ళు ఏదైతే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తారనుకున్నామో అది లేకుండా శ్వేత పత్రాల పేరిట మొదటి శాసనసభలో కపట నాటకం ఆడారు చట్టబద్ధత ఏమైందని అడుగుదామందంటే రాహుల్ గాంధీ గారైతే ఢిల్లీలో ఉంటారు చట్టబద్ధత హామీ ఏమైందో ఏ కాంగ్రెస్ నాయకులు కూడా దాని గురించి మాట్లాడారు ముఖ్యమంత్రి గారిని అడుగుదామంటే ఆయనను గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడించే వశం కాదు అధ్యక్ష ఆయనను మాట్లాడిస్తే ఇక ప్రతిపక్షం మీద రగిలిపోతారు ఫ్రస్ట్రేషన్తో పగిలిపోతూ మాట్లాడుతుంటాడు ఆయన మాటలు ఎట్లుంటాయంటే అధ్యక్ష ఆయన ఆయన మాటలు పేగులు మెడలేసుకుంటా కనుగుడ్లతో గోటీలాడతా లాగుల తొండలు జొరగొడతా పండవెట్టి తొక్కుతా గోసి ఊడగొడతా లాగులు ఊడగొడతా అంటూ రాక్షస భాషలో చెల్లరేగిపోతుంటే పాపం సామాన్య ప్రజలు ఈ ముఖ్యమంత్రి గారిని చట్టబద్ధత ఏమైంది ఆరు గ్యారెంటీలు ఏమైందని అడిగే ధైర్యం ఉంటదావు గారు బడ్జెట్ పైన మాట్లాడండి ఇది నేను మాట్లాడలేను గౌరవ సభా నాయకుడు అన్న మాటలే యాజ్ చేసిన అది అయితే అధ్యక్ష ఓకే అధ్యక్ష ప్లీజ్ అధ్యక్ష అయితే అధ్యక్ష ఒక రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అల్లూరి సీతారామరాజు గారి కార్యక్రమానికి వెళ్ళారు హైదరాబాద్లో నేను అనుకోకుండా టీవీ చూస్తున్నాను అల్లూరి సీతారామరాజు గారి జన్మదిన కార్యక్రమం వెంకయ్య వెంకయ్యనాయుడు గారు వేదిక మీద ఉన్నారు ఆ వేదికలో మాట్లాడుతూ వెంకయ్య నాయుడు గారు కొంతమంది ప్రముఖులు రాజకీయాల్లో భాష బాగలేదు రోజు రోజుకు దిగజారిపోతుంది బడ్జెటే బడ్జెటే దిగజారిపోతుంది అంటే ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేసి ఆ ఈ ఇక ఈ నుంచి నేను భాష మార్చుకుంటా మంచిగా మాట్లాడతా అన్నాడు కానీ మార్చుకోలేదు సరే అధ్యక్ష ఓకే అధ్యక్ష ఐ రెస్పెక్ట్ యు నేను అధ్యక్ష వారట్ల మాట్లాడినా మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష మా మా బాధల్లో ఆ ముఖ్యమంత్రి కుర్చీకుండే గౌరవం పెరగాలి ఈ రాష్ట్రం యొక్క ప్రతిష్ట మసగ భారత్ అనేది మా తాపత్రయం తప్ప వేరే లేదు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అధ్యక్ష గ్రూప్ టూ ఉద్యోగాల కోసం గ్రూప్ టూ ఉద్యోగాల కోసం నిరుద్యోగులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు వాయిదా వేయాలని అడిగితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే ఎవరైనా వాయిదా ఏమైనా అడిగేది సన్నాసులు అడుగుతున్నారు వాయిదా వేయమని అన్నారు అన్నంక మూడు రోజులకే వాయిదా వేసింది మరి ఇప్పుడు ఎవరు సన్నాసులు అంటే నేను అనేది ఏంటంటే అధ్యక్ష దయచేసి అట్లా మాట్లాడకూడదు అదేవిధంగా మోతీలాల్ అనే ఒక నిరుద్యోగి నిరాహార దీక్ష చేస్తే ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే ఆయన అప్లికేషనే పెట్టలేదు ఆయనకు అసలు హాల్ టికెటే లేదు అన్నాడు తెల్లారైన మూడు హాల్ టికెట్లు బయట పెట్టాడు ఎవరి గౌరవం దెబ్బతిన్నది మేమనేది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా మాట్లాడితే రాష్ట్ర గౌరవం బాగుంటుంది వారికి కూడా మంచిగుంటది ముఖ్యమంత్రి గారి రాజకీయ వృధలో తిట్ల దాడిలో ఆరు గ్యారంటీల చట్టబద్ధత ఏమైంది మహాప్రభు అనే